హాయ్ అండి, అందరికీ నమస్కారం. SR fashion 929 అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి సాటిన్ అండి. సాటిన్లో కూడా నైట్ వీడియో పెట్టానండి. అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. ఓకేనా? ఇవి డ్యామేజీ అండి, పర్టికులర్గా వినండి. ఇవి డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు. అయితే డ్యామేజీ ఎక్కడ వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను. ఇది సాటిన్ శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. ప్లస్ చాలా కాస్ట్ ఉంటాయండి ఇవి డ్యామేజీ రాకపోతే. ఇదిగోండి, ఇక్కడ ఒక్క చోటే ముక్క అనేది ఎగరలేదు కనుక నో ప్రాబ్లం. ఇది చక్కగా కుట్టుకోవచ్చు, ఎలా చక్కగా కుట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. శారీ మొత్తం కూడా ఆఫ్ వైట్ మీద మంచి రెడ్ బార్డర్ అండి. ఓకేనా? ఆఫ్ వైట్ మీద మంచి రెడ్ బార్డరు, సూపర్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇదండి, అయితే ఇదిగోండి,
డ్యామేజ్ కాదు అది, డ్యామేజ్ కాదు.
ఇది ఒక రకమైన ఎందో ఒక రకంగా అంటుకున్న మరక అండి, చిన్న మరకే కుచ్చుల్లోకి వెళ్ళిద్ది, అది కనపడదు. ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. ఒకటో నెంబరు. ఇవి ఎక్కడున్నాయి?
ఏంటది నువ్వు ఒళ్ళు వేసుకున్నావు చూడు.
పిన్నులు రాలేదు కదా,
రాధిక ఇటు రావా కొంచెం.
అప్పుడు తెలుస్తుందా?
పిందుల బాక్స్ అక్కడే ఉంది ఎదురు. అటు లోన అరలో కొంచెం లోనికి వెళ్ళి పిన్నిల బాక్స్ ఉంది ఒకటి పక్కన, ఒకసారి తెచ్చిరావా?
ఒకటో నెంబర్ అండి. అక్కడ ఒక్క చోటే డ్యామేజీ, ఇంకెక్కడా లేదండి. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చెప్తున్నా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. 16 నెంబర్ అండి, ఒకటో నెంబర్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. అక్కడ ఒక్క చోటే డ్యామేజీ, ఇంకెక్కడా లేదు. అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. పెట్టుకున్నాక ఇలా వచ్చింది అలా వచ్చిందని మాత్రం అనొద్దు. ఓకేనా? ఎందుకు అంటే మేము షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తూ మళ్ళా మా దగ్గరకు వచ్చేలాగుంటే ఎట్లా అండి చెప్పండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఒకటో నెంబర్ అండి. మంచి బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి మంచి మెరూన్, ఒక రకంగా ఎంత బాగుందంటే ఈ మెరూన్ ఎలా ఉందో తెలుసా, ఎక్కువ పట్టు శారీస్కే వస్తుందండి ఈ మెరూన్. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి, పోతే మళ్ళా రాదండి ఈ ఐటమ్ అయితే మాత్రం నిజంగా. శారీ అంతా బాగుంది, డ్యామేజ్ ఎక్కడా రాలేదు. రెండో నెంబర్ అండి.
రెండో నెంబర్ అండి, 1899 ఫ్రీ షిప్పింగ్ అండి. రెండో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. రెండో నెంబరు 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. నెంబర్తో సహా పెట్టండి ప్లీజ్, అప్పుడైతేనే మాకు కుదిరిద్ది. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవే ఫ్రెష్ కొనాలంటే చాలా కాస్ట్ ఉన్నాయండి ఈ శారీస్. ఓకేనా? చాలా చాలా కాస్ట్ ఉన్నాయి. ఈ కలర్ చూసారా, రాణి కలర్ అండి ఇది. మంచి ఎంత పెద్ద బ్లౌజ్ అండి అసలు, ఒక మీటర్న్నర ఇచ్చాడు. పళ్ళు ఇది పైన వచ్చేసరికి ఒక రకమైన డిఫరెంట్ కలరు బార్డరు చాలా బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. ఓకేనా? డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చెప్తాను, డ్యామేజ్ ఎక్కడా లేదండి. మూడో నెంబర్ అండి, 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మూడో నెంబర్ 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి, నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయి. పేస్టల్ కలర్కి నేవీ బ్లూ అండి. శారీ చూసారా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అండి, ఎంత పెద్ద బ్లౌజ్ అబ్బా. బార్డర్ చూసారా ఎంత బాగుందో. పళ్ళు దగ్గర చిన్న హోల్ వచ్చింది, బఠానీ గింజ అంతా. అతి చిన్న సూక్ష్మ లోపాలేనండి, పెద్ద పెద్దగా ఏం రాలేదు. ఇంకా ఎక్కడైనా వచ్చిందేమో చూద్దాం. బాగుందండి చీర. ఇదిగోండి కట్చింగ్ దగ్గర. నాలుగో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను డ్యామేజ్లు కూడా చూపించాను. మీరు వచ్చాక ఇలా ఉంది అలా ఉంది అని మాత్రం అనొద్దండి ప్లీజ్. ఏదైనా కూడా చెప్పే అమ్ముతున్నాను, ఓకేనా? దానికి ఇష్టమైతేనే బుక్ చేసుకోండి. కలరు కూడా మీకు ఫోన్లో ఎలా వచ్చిందో అలాగే వచ్చింది వీలంత వరకు. ఏదైనా కొంచెం అటు ఇటు ఉన్నా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి, లేకపోతే ప్లీజ్ పెట్టద్దు. పెట్టాక అలా ఉందని అనొద్దు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఒక రకమైన అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? ఇదిగోండి డ్యామేజ్ అక్కడ ఒక చోట వచ్చింది, ఇక్కడ ఒక చోట వచ్చిందండి. ఇంత కాస్ట్లీ శారీస్ ఆ కొంచెం కూడా లేకుండా శారీ రాదండి. నిజంగా చెప్తున్నా, ఆ కొంచెం కూడా లేకుండా శారీ అయితే రానే రాదు. 5వ నెంబర్ అండి, 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? అసలు పోయింది,
అదే నీకు కనపడతలేదా?
చూసే కనబడుతుంది. చూసే
అయిపోయింది ఇది.
గంగోత్రి బ్లౌజ్ వస్తుంది. అసలు ఉందండి, ఏ ఉందో అండి శారీ. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగే వస్తుంది. మీకు ఫోన్లో కనపడే అంత తిక్కు ఉండదండి, ఇది చాలా లైట్గా ఉంది. మళ్ళా ఫోన్లో చూశాక తిక్కుగా ఉంది అని మాత్రం అనుకోవద్దు. చాలా లైట్ కాదు, చిలక పచ్చండి అంతే. శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇదండి, సూపర్ ఉందండి శారీ. 6వ నెంబర్ అండి. 6వ నెంబర్ అండి.
1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ కలర్ ఎక్సలెంట్ ఉందండి, నిజంగా సూపర్ ఉందండి ఈ శారీ. ఎంత బాగుందండి ఇది, మొత్తం సిల్వరే, చాలా బాగుంది. పళ్ళు ఈ బుటీస్ చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. కలర్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటెం అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. లైట్ లక్స్ గ్రీన్ అండి ఇది, ఎక్సలెంట్ పీస్ అండి. నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా చాలా బాగుంటుంది. బ్లౌజ్ హైలైట్ అబ్బా, చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్లో మీకు సన్న చుక్కు వచ్చింది, మీకు అర్థమవుతుంది కదా. శారీ అయితే చాలా బాగుంది. 7వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఏం కార్లు తీసిచ్చేదాన్ని.
ఆగు ఒక నిమిషం. పళ్ళు ఇది సాటిన్ టిష్యూ అండి. ఓకేనా? అవన్నీ సాటిన్, ఇది సాటిన్ టిష్యూ. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో తెలుసా, నిజంగా చెప్తున్నా సూపర్ ఉందండి శారీ. ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది satin tissue, super piece. Blouse చూసారా ఎంత బాగుందో, ఇది బ్లౌజ్ అండి. ఓకే, 8వ నెంబర్ అండి. 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. 8వ నెంబరు 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. అయితే రాత్రి చిలకపచ్చ ఒకటి అడిగారండి, చిలకపచ్చ లేదనుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే ఉందండి. ఓకేనా?
ఏమన్నా పచ్చింది కలర్ డిఫరెంట్గా ఉంది పెట్టేది.
పళ్ళు ఇది ఒక రకమైన పేస్టల్ కలర్లో లైట్ కలర్ అండి. ఓకే, బాగా లైట్ కలరు. మీరు చూసి తీసుకోండి. వచ్చాక ఇంత లైట్గా ఉందని మాత్రం అనుకున్నాను, అలా వద్దు. ఇది లైట్ కలరే, మీరు చూసే తీసుకోండి. ఇలా వచ్చింది పళ్ళు దగ్గర బార్డర్ దగ్గర డ్యామేజ్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంది. యాక్చువల్గా ఇది థిక్ కలర్ కాదు, లైట్ కలరే ఇది. ఓకే, ఇక్కడ వచ్చింది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. అయితే కలర్ మాత్రం లైట్ కలర్ అండి. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు మాత్రం తీసుకోవచ్చు. 9వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. సంపంగి రంగు అండి. సంపంగి రంగుకి రెడ్ కలర్, రాణి కలర్ బార్డర్ బ్లౌజు. ఎంత పెద్ద బ్లౌజులు ఏంటండి బాబు, టైలర్స్ అయితే బతికిపోతారు, హాయిగా కుడతారు. ఇదిగోండి, ఇది డ్యామేజ్. ఇక్కడ ఇంకెక్కడైనా వస్తే చెప్తానండి ఖచ్చితంగా. ఓకే, శారీ అయితే చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ పీస్ అండి ఇది మాత్రం. 10వ నెంబర్ అండి. 1750 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 1750, 10వ నెంబర్ అండి. సూపర్ ఉందండి శారీ అయితే. ఓకేనా? ఫస్ట్ చూపించింది రెడ్ అండి, ఇది రాణి కలర్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం all over design, biscuit colour, cream colour మీద రెడ్ రాణి కలర్ బార్డర్, ఎక్సలెంట్ పీస్ ఉందండి. ఓకేనా? ఇదండి డ్యామేజ్. 11వ నెంబర్ అండి. దీనికి ఇదిగోండి ఇలా ఏం లేదు, ఇది ఒక పెద్ద విశేషం కాదు. ఇలా మచ్చ వచ్చింది చూసారా, అది కూడా ఒకటే అనుకోవచ్చు. బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది. కొంచెం కాదు చాలా బాగుంది.
పళ్ళు ఇదండి డ్యామేజీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 12వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకే, thank you అండి.